హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎప్పుడు అలాగే కోరుకోవాలి. మనమే మంచిగా ఉండాలి, మన ఎదుటి వాళ్ళు చెడిపోవాలని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు, ఎవ్వరు అనుకోవద్దు. అందరూ బాగుపడాలి. ఇప్పుడు ఏదో మేము యూట్యూబ్లో యూట్యూబ్ స్టార్ట్ చేసిన సంది యూట్యూబ్ సక్సెస్ అయినాం కదా, మాకు పైసలు వచ్చినాయి కదా, మాకు మానిటైజన్ అయ్యి మాకు పైసలు వచ్చినాయా అన్నది అయితే కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎట్లా ఎదిగినామో మన ఎదుటి వాళ్ళు కూడా అలానే ఎదుల ఎదగాలని అయితే చూ చూస్తాం మేమైతే. మేమిద్దరం భార్య భర్తలు ఎవరమైనా కూడా మేమైతే అలానే అనుకుంటాము. మీరు ఒక్క ఛానల్ నుండి మాకు సపోర్ట్ చేసిందంటే మేము రెండు ఛానల్ నుండి సపోర్ట్ చేస్తాం మీకు. మీకు తెలుసు, చాలా తెలుసు. ఎందుకంటే చాలా మందికి మేము ఇప్పుడు మీరు ఒక్క ఛానల్ నుండి మాకు కామెంట్ పెట్టిందంటే ఒక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా రెండు ఛానల్ నుండి, మా ఆయన ఛానల్ నా ఛానల్ నుండి అయితే రెండు ఛానల్ నుండి మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాం, మీకు మేము సపోర్ట్ చేస్తాం, కామెంట్ కూడా పెడతాం రెండు ఛానళ్ళ నుండి. చాలా మందికి పెట్టినాం అట్లా. కానీ ఇప్పుడు పైసలు అది వరకు మాకు చాలామంది సపోర్ట్ చేసేటోళ్ళు, కానీ ఇప్పుడు ఏమంటే మానిటైజన్ అయినప్పుడు కొంచెం మంది తగ్గిండ్రు. ఇప్పుడు మళ్ళీ పైసలు వచ్చినాయి అని తెలిసినాక నా ఛానల్ నుండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఛానల్ మా ఆయనది, ఇప్పుడు నేను వీడియో పెట్టే ఛానల్ గేమ్లది ఉంటుంది కదా ఛానల్, మీకు ఎవరికైనా తెలియకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. చాలా మందికి తెలుసు, తెలియదని కాదు, తెలియని వాళ్ళకు చెప్తున్నా. నా ఛానల్ పేరు దౌలతాబాజీ కోమల ఫైవ్ జీరో వన్ అని ఉంటుంది. ఆ ఛానల్ నాదండి, అది నాది మానిటైజన్ అయ్యి పైసలు వచ్చినాయి కదా ఆ ఛానల్కైనా, ఇప్పుడు ఇది ఈ ఛానల్కైనా కూడా మానిటైజన్ అయింది. ఇప్పుడు నేను వీడియో పెట్టే ఛానల్ అది వరకు మంచిగా నచ్చేది చూసు, చాలామంది సపోర్ట్ చేసిండ్రు. ఇప్పుడు ఏమంటే నా ఛానల్కి పైసలు వచ్చినాయో చాలామంది అసలు చూడడమే మానేసిండ్రు. ఎందుకంటే మేము చూస్తే వాళ్ళకు ఏమున్నది, మేము చూస్తేనే వాళ్ళకి పైసలు వస్తున్నాయి, మా వల్లనే వాళ్ళకి పైసలు వస్తున్నాయి అని వాళ్ళ ఆలోచన, అంతే కదా. ఏమో అంటారు చూడండి, ఈ నాకు వత్తనే లేదు, గుర్తొత్తలేదు, ఒక శాస్త్రం ఉండే, అదేంటిదంటే నాకు టైం టైం మీద గుర్తుకు రాదు అసలుకే. బతుకుతనేమో నవ్వుతారు, బతుకుతనేమో ఏడుతారు, చెడిపోతేనేమో నవ్వుతారు. అంటే ఎప్పటికి వాళ్ళ కింద, ఇప్పుడు ఎవరి కిందనైనా కూడా వాళ్ళ కింద ఏ మా కింద వాళ్ళు ఏ వాళ్ళు బాగుపడతాళ్ళు అంటే ఏడుతారు, వానికేంద్ర మహారాజు, వాని కింద వాడు మంచిగానే బతుకుతాండు తీయి, వానికి ఏమవుతుంది అన్నట్టుగా వాళ్ళకి పైసలు వస్తానే కదా యూట్యూబ్లో, ఇప్పుడు నేను ఎందుకు చూడాలి వీడియో, వీడియో చూస్తే వాళ్ళకి పైసలు వస్తాయి, అవసరమా అంత, అంతే. అలా అని చాలామంది ఇప్పుడు మా నా ఛానల్ పైసలు వచ్చిన సంది అయితే నా ఛానల్కి పైసలు వచ్చిన నుండి అయితే ఎవ్వరు చూడట్లేదు. అదివరటోళ్ళు ఎవరెవరు ఉన్నారో అందరు ఎవరూ చూడట్లేదు. కానీ ఎవరి లైవ్కైనా ఎవరి వీడియోలకైనా మా రెండు ఛానల్ నుండి అయితే మేము కామెంట్ పెట్టేటోళ్ళం, సపోర్ట్ చేసేటోళ్ళం. కానీ మేము కూడా తగ్గించినాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు సపోర్ట్ చేయని వాళ్ళకి ఎందుకు, వాళ్ళకు ఎందుకో మా నోరే అంత కావచ్చు అసలు. మా నోరైనా మంచిది కాదు, మా చేతులైనా మా రెక్కలైనా మంచిది కావు అసలు. మా నోటితో సహాయం ఎవరికి చేసినా, మా చేతులతో సహాయం ఎవరికి చేసినా కూడా అది మాకే మాకే రివర్స్ వస్తుంది.
అది ఎందుకో ఆ దేవుడు మాకు అట్లా రాసిండో ఏమో నాకు అర్థం కాదు. కానీ ఎవరికి మంచి చేయబోయినా కూడా మాకే చెడు అవుతుంది. పుణ్యం చేస్తే పాపం తగులుతుంది అంటారు చూడండి ఫ్రెండ్స్. అలా నోటి సహాయమే కదా ఏమున్నదని ఎవరికి అడిగినా కూడా మేము ప్రతి ఒక్కరికి లైవ్ పెట్టుకోండి మంచిగా ఉంటుంది, మానిటైజన్ అవుతుంది, లైవ్ పెట్టుకోండి మంచిగా చేసుకోండి వీడియోలు అని మేము చెప్పుడే పొరపాటు అయిపోతుంది. ఎవరికైతే మేము చెప్తామో వాళ్ళే కథ అప్పటి నుండి స్టార్ట్ చేస్తారు, మాతో మాట బంద్ చేస్తారు. ఎందుకో ఏమో అసలు నాకు అర్థం కాదు. చాలామంది మేము ఏడెనిమిది మందితోనైతే ఇప్పటివరకు అలా కంట అయిపోయినాం ఫ్రెండ్స్. ఎవరికైతే మనం ఫోన్ చేస్తారు, ఫోన్ నెంబర్ తీసుకుంటారు, ఫోన్ చేస్తారు, ఇట్లా అంటారు అట్లా అంటారు అన్నీ మాట్లాడతారు, ఇట్లా చేయాలి అట్లా చేయాలి మంచిగా చేయాలి వీడియోలు అని అంటాం కాదు. అప్పటికే వాళ్ళు మాట బంద్ చేసుడు, వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకుంటారు, మనతో మాట్లాడే బంద్ చేస్తారు. అట్లా మా నోటితో సహాయం చేసినా మంచిది కాదు, మా రెక్కలతో సహాయం చేసినా మంచిది కాదు, అట్లుంటుంది మాకు. అందుకే దేవుడు మాకు అట్లా రాయొచ్చు. మా ఇద్దరిది అంతే గుణాలు. ఎవరికి పాపమని మేము ఎవరినైతే పాపమని అయినా అంటామో మమ్ మాకే వచ్చి, ఎవరికైతే పుణ్యం చేస్తామో వాళ్ళే మాకు పాపం చేస్తారు. పుణ్యం చేయకపోతే పాపం తగిలింది అంటారు చూడండి ఫ్రెండ్స్, అలా ఉంటుంది. అందుకనే బతికిన బతుకుతేనేమో ఎడతారు, అయ్యో వానికేంది మారదు, వాడు బతుకుతాడు కదా, వానికి ఏమైంది, వానికి ఏమన్నా అయిందా, వానికి వస్తానే కదా యూట్యూబ్ నుండి పైసలు వస్తానే కదా అంటారు. కానీ యూట్యూబ్లో ఎంత కష్టపడతామన్నది వాళ్ళకు తెలియదు. యూట్యూబ్లో వీడియోలు తీసే వాళ్ళకైతేనే తెలుస్తుంది ఎంత కష్టం చేస్తానో ఏం చేస్తానో. ఇప్పుడు మేము లేచి పని చేసుకొని ఒక అర్ధ గంట సేపు గంట సేపు టైం తీసుకొని ఇంట్లో పని చేసినాక పొద్దుగాల లేచి పని చేసుకొని వంట చేసుకొని మళ్ళీ వీడియో తీసుకొని మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి. ఆ కష్టం అనేది ఏంది అన్నది యూట్యూబ్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, వీడియోలు తీసే వాళ్ళకే తెలుస్తుంది, ఒట్టి వాళ్ళకి అస్సలు తెలియదు. అదే ఇప్పుడు మనం మనం సంపాదించకుంటూ ఉన్నాం అనుకోండి, ఏ వాడు ఏంది వాడు కట్టం చేస్తలేడు ఏం చేస్తలేడు వాడు కూర్చొని తింటాండు అట్లా ఎడతారు. ఎట్లా ఎట్లయినా మనిషి ఏడుపు అయితే తప్పదు ఫ్రెండ్స్. మనసులో ఏడుపు అయితే మనుషుల మీద ఖచ్చితంగా ఉంటుంది, ఎదుటోళ్ళ మీద. ఎదుటోడు బతకద్దు, వాడు బతకద్దు, వాడు చెడిపోవద్దు, ఇంకెట్లా ఉండాలి మరి? బతికినా ఏడుసుడేనాయే, చెడిపోయినా నవ్వుడేనాయే, మరి ఇంకెట్లా బతకమంటారు చెప్పండి? ఎట్లా బతికినా మనసులో ఏడుపు అయితే తప్పదు. కానీ అలా ఏడవనైతే ఏడవద్దు. ఏమంటారు చూడండి, డబ్బున్నోనికి ఊరప్ప చెప్పాలంటారు. డబ్బన్న ఉండాలా లేదా మాట అన్న రావాలి. ఆ రెండు మాకైతే లేవు. మాట రాదు మాకు, డబ్బు లేదు. డబ్బన్ను మాట అన్న రావాలి, మూట అన్న ఉండాలి అంటారు శాస్త్రం. అదే నేను తప్పుగన్నా, కానీ మాకు మాట రాదు, మూట లేదు, అవి రెండు లేవు. అవి రెండు ఉంటేనే ఎక్కడికైనా పిలవడానికైనా చేయడానికైనా ఏదైనా ఫంక్షన్కైనా పిలవడానికైనా పిలుస్తారు. మాకు అవి రెండు లేవు కాబట్టి పిలవరు ఫ్రెండ్స్. మమ్మల్ని అయితే ఎక్కడికి పిలవరు, ఏం చేయరు. ఎందుకంటే మా దగ్గర డబ్బు లేదు కదా, డబ్బు లేదు మాట రాదు, ఎందుకు పిలుస్తారు, దేనికి పిలుస్తారు ఫ్రెండ్స్? మా వాళ్ళే ఇప్పుడు నా సొంతోళ్ళే మమ్మల్ని కాదనుకున్నారు, ఈ బయట వాళ్ళు ఎంత ఫ్రెండ్స్, అంతే కదా. అందుకే అలా అని మొన్న కూడా అంతే, ఇప్పుడు మన యూట్యూబ్లో ఎంత పరిచయం అయినలో అన్న వదిన అని ఎంతమంది పిలుస్తారు, అదంతా తప్పు ఫ్రెండ్స్.
కానీ ఇప్పుడు మాకు దగ్గర ఉన్న వాళ్ళే పోయిన సంవత్సరం కట్టిల్లు రాకెట్, ఇప్పుడు కట్టిల్లు రాకెట్. వాళ్ళ ఇండ్లు ఆ సంవత్సరం పోయిన సంవత్సరం నుండి లైవ్లోనైనా వీడియోలోనైనా కూడా అన్న నేను వస్తా, నేను వస్తా అన్న, నేను వస్తా వదిన రాఖీలకు నేను వస్తా, ఇంత దగ్గర ఉన్నా కదా రాలేనా, నేను కడతా, నేను కడతా, నేనున్న చెల్లెను, నేనున్న అక్కని అంటారు. ఎక్కడ ఫ్రెండ్స్ ఏది లేదు, ఆ మాట వరకే అంతే తప్ప మన దగ్గర వాళ్ళే అట్లా ఉన్నారంటే ఇప్పుడు యూట్యూబ్లో ఫ్రెండ్స్ కూడా అంతే ఫ్రెండ్స్. చాలామంది నాకు అనుభవం అయింది, చాలామంది నెంబర్లు తీసుకున్నా ఫోన్ మాట్లాడతా కదా, ఇప్పుడు ఫోన్ కూడా చేయట్లేదు, ఫోన్ నేను చేయట్లేదు, మాట్లాడట్లేదు ఫ్రెండ్స్. నాకు విరక్తి పుట్టింది. మన ఇప్పుడు మన చుట్టాలు ఎట్లా ఉన్నారు, బంధువులు ఎట్లా ఉన్నారంటే యూట్యూబ్లో ఫ్రెండ్స్ కూడా అట్లనే ఉన్నారు చాలా వరకు. ఏరి ఒక్కరు రాలే, దగ్గర ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అన్న అని పిలిచేటోళ్ళు, ఒక్కరు కూడా వచ్చి కట్టలేదే. నేను పోతానన్నా కూడా నాకు టైం ఇవ్వలేదు. అట్లుంటుంది ఫ్రెండ్స్. అందుకనే అంటారు మన పిర్రలు ఉన్న దానికి పీటెత్తారు చూడు, ఎక్కడికన్నా మన ఫంక్షన్లో పోయినా ఎటు పోయినా కూడా పిర్రలు ఉంటేనే పీటెత్తారు, అవునా కాదా చెప్పండి. అందుకనే దీని ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా కూడా ఏ దీని దగ్గర ఏమున్నది, దీని దగ్గర ఏం లేదు, దీని పిర్రలు లేవు బొర్ర లేవు. పిర్ర బొర్ర ఉంటేనే ఇయ్యాల రేపు దానికి మర్యాద అన్నది మాట అన్నది. మాకు అవి లేవు ఫ్రెండ్స్, పిర్ర లేదు బొర్రలు లేవు, మాది మాట రాదు మూట లేదు, అవి ఇవి లేవు కాబట్టి మాకు ఏ ఫంక్షన్కి అయినా ఎటైనా పిలవరు, మాకు మర్యాద ఎక్కడికి పోయినా మాకు ఇయ్యరు ఫ్రెండ్స్. రమ్మని కూడా పిలవరు, ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా కూడా మేము మాకు డబ్బు లేదు కాబట్టి ఎక్కడికి పిలవరు, అంతే. ఎక్కడున్నా కూడా ఇదే ముగ్గురం, నా కొడుకు నేను నా మొగడు. ఏ ఊరికి పోయేది లేదు, ఏ ఊరికి వచ్చేది లేదు. నేను ఎంతో ఊహించు ఊహించుకున్నా యూట్యూబ్లో ఇంతమంది పరిచయం అయ్యిండ్రు నాకు, నేను కట్టే వాళ్ళు ఉంటారు రాకిటి, నా మొగని కట్టేటోళ్ళు ఉంటారు, నేను నేను ఏం తక్కువైంది నాకు, అందరు ఉన్నారు నాకని నేను అనుకున్నా. కానీ మొన్న రాకెట్ల పండుగతో పండుగతోనైతే నాకు అర్థమైపోయింది అంతా. ఓకేనా, నాకు చాలా మనసు ఇరిగింది ఫ్రెండ్స్, నిజంగా అంటే నిజంగా. ఎవరికన్నా సపోర్ట్ చేయాలన్నా చేయబుద్ధి కావట్లేదు, మనసు అనేది చాలా ఇరిగింది. చేసిన వాళ్ళే ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళే నాకు అది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.